దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుణ్ణి ఆరాధించే దినము. ఈ దినము దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి దినము. ఎందుకంటే ఆయన నీ నా జీవితంలో చేసిన మేలును బట్టి, ఆ దేవుని యొక్క మేలును మనము అనుభవించినాం కాబట్టి ఆ యొక్క స్థితిని ఆయనని మరువక ఆయన సన్నిధానానికి వెళ్ళి మనము ఆయనని ఆరాధించాలి. ఆయనని ఆరాధించేటటువంటి సమయం వచ్చి ఉన్నది. ఆయనని ఆరాధించేటటువంటి కాలము వచ్చి ఉన్నది. ఈ ఆరాధన ఎలా చేయాలి అంటే ఆత్మతో సత్యముతో ఆయనని మనము ఆరాధించవలెను దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఇంకా ఎలా ఆరాధించాలి అంటే దేవుని సన్నిధానానికి వెళ్ళిన మనము తగ్గించుకొని ఆయనని మాత్రమే మనము హెచ్చిస్తూ ఆయన ఆరాధించే వారిగా ఉండాలి. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, వారు అర్పించుట ముగించిన తర్వాత రాజును అతనితో కూడనున్న వారందరూ తమ తలలు వంచి ఆరాధించిరి. ఏమండి, తలలు వంచి తగ్గించుకొని ఎప్పుడైతే దేవుని సన్నిధానములో నీవు ఆయనని స్తుతిస్తావో, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో, ఆయన నీ జీవితంలో నీ కుటుంబంలో చేసే అద్భుతము. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఎప్పుడైతే తలలు వంచి ఆరాధన చేస్తారో, ఎప్పుడైతే తగ్గించుకొని ఆరాధన చేస్తారో, ఎప్పుడైతే ఆయనని ఆరాధించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారో వారి జీవితంలో దేవుడు చేయబోయే కార్యము చూడండి. దేవుని బిడ్డల వాక్యం ఉంది కదా, అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా చూచి ఇశ్రాయేలులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అగ్ని ఆ మందిరము పైకి దిగొస్తుంది. నువ్వు తగ్గించుకున్నప్పుడు, నీ కుటుంబము దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళినప్పుడు, దేవుని వాక్యం వినడానికి వెళ్ళినప్పుడు, దేవునికి అర్పించేటటువంటి అర్పణలను మీరు అర్పించినప్పుడు దేవుని యొక్క అగ్ని దిగి వస్తుంది. నీ జీవితంలో ఉన్న కష్టాలు, నీ జీవితంలో ఉన్న శ్రమలు, నీ జీవితంలో ఉన్న అప్పులు కావచ్చు, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన అంతా కూడా ఆ అగ్ని ద్వారా కాల్చబడుతుంది దేవుని బిడ్డలారా. అప్పుడు నీవు ఇంకనూ ఆయనని ఎక్కువగా ఆరాధించేటటువంటి స్థితిలో ఉండబోతూ ఉన్నావు. అటువంటి కృప దేవుడు నీకు ఇవ్వాలని ఈరోజు ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నీ కుటుంబము ఐక్యత కలిగి సమాధానముతో వెళ్ళాలి, ప్రేమతో వెళ్ళండి.
అల్లర్లతోని సమాధానము లేకుండా ఆరాధన చేస్తే నీ కుటుంబములో కార్యము చేయడు. సమాధానముతోని తగ్గించుకొని ఆయన దగ్గరికి వెళ్ళి, మందిరానికి వెళ్ళి తల వంచి మీరు ఆరాధన ఎప్పుడైతే చేస్తారో, ఆ ఆరాధించినప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీ కుటుంబంలో ఆనందమునివ్వబోతూ ఉన్నాడు. మీ కుటుంబంలో ఐక్యతనివ్వబోతూ ఉన్నాడు. మీ కుటుంబంలో సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు. మీ కుటుంబంలోకి మీకు కావాల్సినవన్నీ కూడా ఆయన అనుగ్రహించబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకు ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళి ఆయనని ఆత్మతో సత్యముతో ఆరాధించండి. ఆ రీతిగా మీరు ఆరాధించినప్పుడు దేవుని మాటలన్నీ మీ కుటుంబంలో, మీ జీవితంలో నెరవేరును గాక. ఆమేన్.